గత మూడు రోజుల నుంచి ఆదోని జిల్లా కావాలని, పెద్దారవాణం మండలం కావాలని, పెద్దారవాణం గ్రామానికి సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ నిరాహార దీక్షలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆదోని నియోజకవర్గంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి, ఆదోని నియోజకవర్గంలో స్థిరపడిన ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా కానీ ఆదో ఆదోని ఒకటే సపరేట్ జిల్లా చేయడానికి కాదు, ఆదోని జిల్లా చేయాలంటే చుట్టుపక్కల ఉన్న నాలుగు నియోజకవర్గాలు మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరు, పత్తికొండ, ఆ నియోజకవర్గంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ముక్త కంఠంతో అందరూ కూడా ఆదోని జిల్లా కావాలనే ఒక ప్రజల నుంచి ఇది రావాలి. నేను మొన్న నాలుగు రోజుల కింద శుక్రవారం ప్రజా దర్బారు సందర్భంగా మరి ఆదినారాయణ రెడ్డి, ఆ గ్రామ దేవేంద్రప్ప వీళ్ళందరి సమక్షంలో వీళ్ళు రావడం జరిగింది. ఆ రోజు నా అభిప్రాయం కూడా చెప్పాను. ప్రతి ఒక్కరూ ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు, ప్రజలు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, C P I, C P M, Congress, Vaikapa, Telugu Desam, B J P, Janasena, మిత్రపక్షాలు, మరి ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరిలో ఒక ఉద్యమ స్ఫూర్తితో మనం చేస్తే బాగుంటుంది. ఆ రకంగా మనము చేయడానికి మీరు ఎమ్మెల్యే గారి దగ్గర పోతున్నారు, ఇప్పుడు ఆయన కూడా చెప్పండి, మేము కూడా మాట్లాడతాం. ఆ రకంగా చేస్తే ఇది మనం ఏదో ఆదోని వరకే చేస్తే పై వరకు పోవాలి. ఆదోని నియోజకవర్గం ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అపోజిషన్, ప్రతిపక్షము, రూలింగ్ అందరూ కూడా ఒకే అభిప్రాయంలో ఉన్నారు. ఈ వెనుకబడిన ప్రాంతం మరి మాకు జిల్లా అయితే బాగుంటుంది అనేది ఒక మనము మనము ఆందోళన అట్లా చేయాలని కాదు, మనము అందరూ కలిసి ఒక ఆదోనిలో ఒక పెద్ద ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో ముఖ్యస్తులందరూ మాట్లాడి ఒక రోజు పెద్ద మీటింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఆ రకంగా మనం చేసే ప్రయత్నంలో ఆ రకంగా చేస్తే అందరూ కూడా ఇక్కడ స్థానికంగా నేను కానీ మరి సోదరులు సాయి ప్రసాద్ రెడ్డి గారు కానీ, ప్రకాష్ జైన్ గారు కానీ, మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, సిపిఐ, సిపిఎం అందరూ కూడా ఒకే మాట మీద మాకు ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా వద్దనే వాళ్ళు నాకు తెలిసి ఆదోనిలో పుట్టి స్థిరపడిన వాళ్ళు ఎవరు కూడా కోరుకోరు. దయచేసి దయచేసి ఎవరైనా నాయకత్వం చేసేవాళ్ళు దయచేసి ఎవరిని విమర్శించి మాట్లాడద్దండి. ఆదోని జిల్లా కావాలనేది ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ, స్థిరపడిన ప్రతి ఒక్కరూ ఇది వస్తే మంచిది అనేది అందరికి కూడా ఉంది. కాబట్టి ఆ రకంగా చేస్తారని, చెయ్యాలని నా అభిప్రాయం. ఇకపోతే మన సోదరులు పెద్దారవాణం మండలం కావాలని మరి దాదాపు మూడు నాలుగు నెలల నుంచి కష్టపడుతున్నారు, చేస్తున్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా, నేను నా ప్రయత్నాలు నేను చేస్తున్నా, పార్టీ దృష్టికి తీసుకుపోయినా, పార్టీ దృష్టికి తీసుకొని పోయినా నాలుగు మండలాలు చేయాలంటే ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. రెండు మండలాలు ఖచ్చితంగా చేస్తామనే సంకేతం వస్తే నేను మూడు మండలాలు ఖచ్చితంగా చేయాలి. ఆదోని అనేది ఒకప్పుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కాళహస్తి ఎమ్మెల్యే, నేను ఆదోని ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కంబైన్డ్ రాష్ట్రంలో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నిటికంటే ఎక్కువ గ్రామాలు జనాభా ఉన్న ఒక మండలం కాళహస్తిలో ఉండేది. అది ఫస్ట్. సెకండ్ కంబైన్డ్ రాష్ట్రంలో ఆదోని సెకండ్. ఆ రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో నేను ఆయన మాట్లాడడం జరిగింది. తప్పకుండా చేస్తామని అన్నారు. తర్వాత మరలా మా గవర్నమెంట్ పోయింది, మరలా గవర్నమెంట్ వచ్చింది, అది ఆ రకంగా ఆగిపోయింది. నేను పెద్దారివాడము అన్ని రాజకీయ పార్టీలు ఆ పెద్దారివాడంలో పుట్టిన ప్రతి ఒక్కరు ఇక్కడ స్థిరపడిన వాళ్ళందరూ కూడా పెద్దారివాడం మండలం కావాలని ఈరోజు ఆశిస్తున్నారు. నేను సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మూడు రోజుల నుంచి ఇక్కడ కూర్చున్నారు, సంతోషం. వేరే మూడు వాళ్ళు కూడా కూర్చోబెట్టండి, సత్యకూడు వాళ్ళు కూర్చోబెట్టండి, చిన్న అరివాళ్ళ వాళ్ళు కూర్చోబెట్టండి, చిన్న గోనాల వాళ్ళు కూర్చోబెట్టండి, అరవాళ్ళ వాళ్ళు కూర్చోబెట్టండి. మీ ఊరు మండలం చేయరు కదా, వాళ్ళ సహకారం కూడా కావాలి కదా మీకు. ఈ ధోరణిలో ఎందుకు మీరు ఆలోచన చేయడం లేదు?
ఏదన్నా సాధించాలంటే దానికి ఎన్నో రకాలు ఆలోచించాలి. ఈ రోజు మీకు పెద్దవారు మండలం ఇస్తే కింద గ్రామాలందరూ మాకు వద్దు అంటే అప్పుడు ఏం చేద్దాం మనం? నేను కూడా అందరికీ చెప్తా, సాయి ప్రసాద్ రెడ్డి కూడా వాళ్ళ వాళ్ళ వర్గాలు ఉంటాయి, వాళ్ళకు కూడా చెప్పి పెద్దారివాణము ఎవరైనా దాతలు. ఇప్పుడు తుగిలి ఉంది, తుగిలి నాగేంద్ర మండలానికి సంబంధించిన అన్ని కూడా వాళ్ళ పెద్దలు ఆస్తి ఇచ్చారు. ఆ రకంగా మీ ఊర్లో కూడా కోటీశ్వరులు ఉన్నారు. ఆదినారాయణ రెడ్డి వాళ్ళ తండ్రి గారు పెద్ద కోటీశ్వరులు, స్వామి ఆయన కోటీశ్వరులు. మండలానికి సంబంధించిన ఆఫీసులు ఎన్ని ఆఫీసులు కడితే ల్యాండ్ దానం ఇస్తే వాళ్ళ పేరు కూడా పెడతారు. మూడు మండలాలకి నేను సిన్సియర్ గా ట్రై చేస్తున్నా. నేను ఏదైనా పని చేస్తే నా లైన్ లో నేను చేస్తా. నేను ప్రెస్ లోనే వచ్చి చెప్పేది అట్లవన్నీ నాకు మొదటి నుంచి అలవాట్లేదు. ప్రెస్ సోదరులు అపార్థం చేసుకోవద్దండి. సాధించేదానికి నేను కూర్చున్న చోట నుంచి నేను ఏమేం చేయాలో చేస్తున్నా. రెండు మండలాలు అన్నారు, ఖచ్చితంగా మూడు ఇచ్చే తినాలని చెప్పారు. మనకి పెద్ద అరివాడము హెడ్ క్వార్టర్స్, పెద్ద తుమ్మలము, నేను నా ప్రపోజల్ ఒక రకంగా ఉండేది, కానీ మీరు చాలా మాకు కావాలి కావాలనేది ఉంది. అది ఆచరణలో రావాలంటే రేపు వేరే ఊరు వాళ్ళు కూర్చోబెట్టండి, మీ ఊరు వాళ్ళు చాలు. ఇంకా రేపు సంతకూడు వాళ్ళు మీకు మద్దతు రావాలి, చిన్న వాళ్ళు రావాలి, చిన్న గోడల వాళ్ళు రావాలి, ఆన్వాళ్ళ వాళ్ళు రావాలి, రావాలి కదా. మీ ఊరు అంటే మండలం చేయలేరు కదా. చుట్టుముట్టు ఇప్పటి నుంచే మీరు రేపు అనౌన్స్ అయినాక మాకొద్దు, మేము ఇక్కడే ఉంటాము, మేమెందుకు అక్కడ రావాలనేది వస్తుంది. మా పార్టీ తరఫున మా నాయకులందరికీ నేను నచ్చ చెప్తా. సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ నాయకులకి నచ్చ చెప్పాలి, కమ్యూనిస్టులు అందరూ కూడా, ప్రజా సంఘాలు అందరూ కూడా నచ్చ చెప్పాలి. మీ ఊర్లో పెద్దోళ్ళు ఉన్నారు, ఇప్పుడు మీ అందరికీ ఇమ్మని నేను చెప్పుడు. పెద్దవాళ్ళు శ్రీమంతులు తుగ్గిలి నాగ నాగేంద్ర ఆదర్శంగా తీసుకోండి, తీసుకొని మండలంకి సంబంధించిన ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, ఏ ఆఫీస్కైనా మేము ఒక రెండు ఎకరాలు దానం ఇస్తాం, అక్కడే మీరు బిల్డింగ్లు కట్టండి. వాళ్ళ తండ్రుల పేరు ఎవరి పేరు చెప్తాం వాళ్ళ పేరు చెప్తాం. ఏదైనా ఒక కార్యక్రమం చేయాలన్నప్పుడు మనము దాన్ని ఒక ఆలోచన చేయాలి. దయచేసి మీరు నన్ను, నేను ఏదైనా ఉన్నది వాస్తవాలు మాట్లాడతాను. మనము సాధించాలంటే ఈ రకంగా చేయండి. రేపు మీరు కూర్చోవద్దండి. సత్యగూడు రోజు నేను చెప్తా, సాయి ప్రసాద్ రెడ్డి కూడా ఆయన పార్టీ వాళ్ళు చెప్తారు, అందరినీ కూర్చోబెట్టండి. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు నేను చేయలేకపోయాను, మూడు సార్లు ఎమ్మెల్యే ఉండి, సాయి ప్రసాద్ రెడ్డి మూడు సార్లు ఉండి చేయలేకపోయారు. ఇప్పుడు మూమెంట్ వచ్చింది, చేద్దాం, సాధిద్దాం, మూడు మండలాలు ఖచ్చితంగా సాధిద్దాం.
జిల్లా సాధించాలంటే మన ఆదోనిలో ఉన్న వాళ్ళు ఉంటే సరిపోదు, పక్క వాళ్ళు కూడా సహకరించాలి. పక్క వాళ్ళు కూడా ఎవరు పార్టీలు వాళ్ళని ఒకసారి మీటింగ్ పెడదాం. నేను తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్యేలుగా అందరు కూడా ఇన్వైట్ చేస్తా. సాయి ప్రసాద్ రెడ్డి మరి వాళ్ళకు కూడా ఇప్పుడు విరూపాక్షి, బాలాగిరెడ్డి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇన్వైట్ చేయాలి. అది సాయి ప్రసాద్ రెడ్డి తీసుకోవాలి. తర్వాత సిపిఐ సిపిఎం నాయకులు కూడా అన్ని చోట్ల ఉన్నారు. అందరూ కలిసి ఒక మీటింగ్ పెడదాం. ఎక్కడో ఒక కళ్యాణ మండపంలో పెద్ద దాంట్లో కూర్చొని అందరూ కూడా మేధావులు అందరూ ఒక రెండు వేల మందితో ఫస్ట్ మీటింగ్ చేసి తర్వాత ఒక మూమెంట్, ఒక మూమెంట్ అంటే ఏదో పబ్లిక్ మీటింగ్ ఏదో రకంగా చేసి ఇక్కడ ప్రజల్లో ఆందోళన ఉంది, జిల్లా కావాలని ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులు ప్రజలందరూ కూడా కోరుతున్నారు అంటే పార్టీలకు అతీతంగా, ఇదే మరి ఒక్కరు ఒక్కరి విషయం కాదు, జిల్లా కావాలనేది ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అందరిలోనే ఉంటుంది. దాన్ని ఒక పద్ధతిగా స్టార్ట్ చేయాలి. పద్ధతిగా స్టార్ట్ చేస్తే అవుతుంది. ఆ జిల్లా అనేది నేను మన ఎమ్మెల్యే గారితో మాట్లాడతా, నేను మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడతా, సాయి ప్రసాద్ రెడ్డితో మాట్లాడతా, బాలాజీ రెడ్డితో మాట్లాడతా, ఇరుపాతి గారితో మాట్లాడతా, శ్రీదేవి గారితో మాట్లాడతా, చెన్నకేశ్వర రెడ్డితో మాట్లాడతా, బుట్ట రేణుకమ్మతో మాట్లాడతా, మా ఎమ్మెల్యేలు అందరితో కూడా మాట్లాడతా. అందరూ సమిష్టిగా మాట్లాడి ఇదేమి అందరూ కూడా ఎవరికి దీంట్లోనేమి ఎవరికేమి స్వార్థం ఏం లేదు. అన్న మన జిల్లా అయితే మనకి ఇప్పుడు మేడం వస్తా ఉన్నారు, కలెక్టర్ మేడం గారు. జిల్లా మనకి జిల్లా అయితే ఈడ చూస్తాం కదా ఆమె రోజు. ఇవన్నీ ఒక్కసారి దీనికి ఆదోన్లో పుట్టి పెరిగిన వాళ్ళు కానీ, ఆదోన్లో స్థిర నివాసము ఉన్నవాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా ఆదోని జిల్లా అవుతుందంటే సంతోషించే వాళ్ళే కానీ ఎవరు అసూయ పడే వాళ్ళు ఎవరు లేరనేది అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. ఏది చేయాలన్నో పద్ధతి ఒక విధానంగా చేస్తే సక్సెస్ అవ్వడానికి మనకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రకంగా మీ పెద్దారివాడం వాళ్ళు, నేను కూడా మీ పెద్దారివాడం మండలం అని ఈయన ఓపెన్ గా చెప్తున్నా, పెద్ద తుమ్మలము ఆరేకళ్ళు ఆదోనిచ్చా. మీ యొక్క మీ మీ తపన మీ యొక్క ఇది చూసి నాకు ఒక నమ్మకం ఉంది. పెద్దారివాడం మండలం చేస్తే ఆదినారాయణ రెడ్డి గారు కానీ స్వామి గారు కానీ ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలు మా తుగ్గుల్లో నాగేంద్ర ఇచ్చినట్లు ఇచ్చే శక్తి కెపాసిటీ ఉన్నవాళ్ళు, శక్తి కెపాసిటీ నేను మా బసవని అడగడంలా, నాగరాజు అడగడంలా, మరి ఈ పిల్లల్ని అడగడంలా, ఉన్నవాళ్ళు వాళ్ళు ముందుకొచ్చి మండలము మా ఆదోని మండలాన్ని మీరు మాకు శాంక్షన్ చేస్తే మాది ఒక మూడు ఎకరాల స్థలం ఇస్తాం, ప్రభుత్వానికి సంబంధించిన అన్ని ఆఫీసులు ఒకే చోట కట్టండి అని ఇస్తే ఈ చుట్టుముట్టు గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి నేను కానీ కమ్యూనిస్టు సోదరులు కానీ కాంగ్రెస్ వాళ్ళు.